ఇవ్వడం కాదు, వేద విద్య చదివిన వాళ్ళను ఆదరించండి. వేద విద్య చదివిన వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు ప్రశ్న నేను వేస్తున్నాను, ఎంతమందిని మీ బిడ్డలను వేద విద్యా పోషకులై వేద విద్యను అభ్యసించిన వాళ్లకు ఎంతమందిని మీ బిడ్డని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి తల్లిదండ్రులు, మన సమాజం యొక్క బాధ్యత వేద పండితులకు కావలసినటువంటి అన్ని సమకూర్చాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి నా కొడుకు వేదం చదవాలి, నా బిడ్డ మాత్రం సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసుకోవాలి. ఈ బాధ్యతారహితమైనటువంటి ఆ విషయం వదిలిపెట్టండి. కాబట్టి వేద పోషణ సక్రమంగా చేయాలంటే ఈ పోషణ కూడా సక్రమంగా జరగాలి. ధర్మము సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రపంచంలో ఎవరో మ్యాక్స్ ముల్లర్ చెప్పినాక మనకు వేదం తెలిసింది అని కొందరు అనుకుంటారు. మ్యాక్స్ ముల్లర్ చెప్పినాక తెలియలేదు, ప్రపంచానికి మ్యాక్స్ ముల్లర్ చెప్పినాక తెలిసింది. మ్యాక్స్ ముల్లర్ కూడా మనమే చెప్పినాం వేదం. అది బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి, అప్పటిదాకా తెలియదు. ప్రపంచాన్ని శాసిస్తున్నది ఇప్పుడు మన భారతీయ విద్య, మన విద్య. పూర్ణమద పూర్ణమిదం లేకపోతే, if there is no zero there is no mathematics. జ్ఞాపకం ఉంచుకోండి. అక్కడ పూర్ణం అనేది లేకపోతే, ఆర్యభట్ట లేకపోతే మ్యాథమెటిక్స్ లేదు, రామానుజం లేకపోతే ఇన్ఫినిటీ లేకపోతే ప్రపంచమే లేదు. ఇప్పుడు ఆధునిక ప్రపంచానికి ఆధారభూతమైనటువంటి వేదాన్ని మనము చదువుకొని ఉన్నాం, మీరు చదువుకున్నారు, నేను చదువుకోలేదు, మీరంతా అభ్యసించి ఉన్నారు. దాన్ని సక్రమంగా వినియోగం చేసుకోండి. వర్షం రావాలంటే ఏమి కావాలో నీకు తెలుసు, వర్షం ఆపాలంటే కూడా ఏం కావాలో నీకు తెలుసు, ఏం చేయాలో తెలుసు. ఎవరో చెప్తే కాదు, లోక కళ్యాణార్థం అని కాదు. లోక కళ్యాణం చేస్తే నువ్వు కూడా కళ్యాణం అందులో ఉన్నావు. కాబట్టి మన ధర్మంగా తప్పనిసరిగా ఇవన్నీ ఆచరిస్తూనే ఉన్నాం. పెద్ద మనుషులందరూ, ఇటువంటి వేద విద్వాంసులందరూ, శాస్త్ర పండితులందరూ మాకు పట్టి లేదు అనుకుంటే మన పరిస్థితి అధోగతి. కాబట్టి ఇన్ని రోజులు ఈ వేదాన్ని కాపాడి తమ జీవితాలను ఏమీ పోషణ లేని దశలో ఈ దశకు తీసుకొచ్చినటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి వేద పండితులకు, ముఖ్యంగా ఇక్కడ ఆసీనులై ఉన్న వేద పండితులకు, కార్యక్రమాలు వేద పండితులందరికీ కూడా మనము ప్రతినిత్యము లేచి ప్రథమ నమస్కారం చేసుకోవాల్సిన అవసరం ఉందని గ్రహించండి. వేద పోషణ ఆ విధంగా మనం తప్పనిసరిగా అనుగ్రహ భాషణం అనేది జ్ఞాపకం వస్తుంది. కాబట్టి స్వామివారి యొక్క మాటలు నేను కూడా రెండు వినదలుచుకున్నాను కాబట్టి, మా గురువు గారి మాటలు కూడా వినాలి కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని జనార్దనానంద స్వామి వారికి, మా గురువు గారు శ్రీ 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 కృష్ణా సరస్వతి స్వామి వారికి గొప్పనైన అనుబంధం. వారు శ్రీశైలం ఉన్నప్పుడు కానీ, కాశీ వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ యొక్క అనుబంధాన్ని ఒక్కసారి స్మృతిలోకి తెచ్చుకుంటూ ఎక్కడ ఉన్నా అనేక రకాల భేదాలు ఉంటాయి. అన్ని పదార్థాలు ఒక దగ్గర కలిస్తేనే రుచికరమైన పదార్థం అవుతుంది. భేదాలు ఉండడం సహజం, కానీ భేదాలు వదిలిపెట్టి ముందుకు నడిపించడం వేదము నేర్చిన వాడి గొప్ప సహజ లక్షణం. కాబట్టి వేదం అభ్యసించిన మనం భేదరహితంగా ముందుకు వెళ్దాం. అందరం కలిసి ఆ పరమాత్మ సేవ చేసుకుందాం. వేదం చదువుకున్నాం కదా అని మీరు వేదం పూర్తి చేసుకున్నటువంటి ఇప్పుడు నూతనంగా చేస్తున్న విద్యార్థులకు చెప్పేది ఏమిటంటే, అధ్యయనం చేయండి, ఉత్తరోత్తర శాస్త్రం చదువుకోండి, మీ పిల్లలను అదే ఉద్దేశంతో పెళ్లి చేసుకోండి, అదే ఉద్దేశంతో మీ పిల్లలను పోషించండి. అంతేకాక ఎంత వేదమాతను గౌరవించినా, ఎంత స్వామివారిని గౌరవించినా, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను గౌరవించడం మొదలు నేర్చుకోండి. ఆ విధంగానే ముందుకుందాం, వృద్ధులను ఆదరిద్దాం, తల్లిదండ్రులను పోషిద్దాం, ప్రేమగా ఉందాం. వేదము ప్రేమతో వినిపించండి, మీరు ప్రేమతోనే ఉండండి, ప్రేమగా ఉందాం. ఆ ప్రేమమయమైనటువంటి జీవితంతో మనమందరం కూడా సంస్కృత భారతమైనటువంటి ఈ సంస్కృత భారతాన్ని, వేద భారతాన్ని పునః నిర్మించాల్సిన అవసరం లేదు, పరిరక్షించుకునే దాంట్లో ముందుందాం అని తెలియజేస్తూ ఆ శక్తిని ప్రసారింపజేయాల్సిందిగా గురువరేణ్యులను నారాయణ స్మరణ పూర్వకంగా అర్థిస్తూ నేను నా వాణి విరామాన్ని ఇస్తున్నాను. మీరందరూ నిద్రపోయే దశలో ఉంటున్నారు కాబట్టి మీ నిద్ర పొడగొట్టుకోవడానికి ఒక్క నిమిషము నేను నామము చెప్తాను. ఒకటే నిమిషం, నిమిషం కూడా చెప్తాను, కానీ నిద్రపోవాలి కాబట్టి రెండు చేతులు కరతాళ ధ్వనులు చేస్తూ నామం చేయండి. తర్వాత.